హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి రైతుల ఖాతాలలోకి ఈ రోజున డబ్బులు అయితే వేయబోతున్నారండి. అయితే డబ్బులు అనేది అందరికీ కాదండి, సో కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే పడబోతున్నాయి. ఈరోజు ఈవినింగ్ లోపల ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, రైతులందరూ కూడా మీరు ఖచ్చితంగా కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి చేసుకున్న వారికి మాత్రమే మన ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. సో ఈ రోజు సాయంత్రం లోపల మనం ఏం చేయాలి, చివరి గడువు అనేది ఎందుకు ఇచ్చారు, ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి, అంటే మనకు డబ్బులు ఖాతాల్లోకి ఎప్పటి నుంచి జమ అవుతాయి, సో ఈరోజు రిలీజ్ చేస్తే మనకు ఎప్పటి నుంచి పడతాయి, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, ఎందుకంటే రైతులకు సంబంధించిన సమాచారం కాబట్టి. లాస్ట్ డెడ్ లైన్ ఈ రోజు ఈవినింగ్ 5:30 గుర్తుపెట్టుకోండి. ఈ డెడ్ లైన్లో మీరు ఖచ్చితంగా మీరైతే కొన్ని పనులు చేయాలి కాబట్టి వీడియోని ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేసేయండి. అప్పుడే వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకోబోయే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. రైతులకు సంబంధించి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ అనేది ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే friends, first of all Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు Annadatha Sukhibhava పథకాన్ని అయితే లాంచ్ చేయబోతున్నారండి. ఈ Annadatha Sukhibhava పథకాన్ని మనకు మొత్తంగా ఎన్ని విడతల్లో వేస్తారు అంటే 3 విడతల్లో విడుదల చేస్తారు. తొలి విడతలో కొంత అమౌంట్ అంటే 5,000 రూపాయలు, రెండో విడతలో 5,000 రూపాయలు, మూడో విడతలో 4,000 రూపాయలు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో, ఒక్కొక్క విడతలో 2,000, 2,000, 2,000 ఇలాగ మనకు మొత్తంగా 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి PM Kisan Samman Nidhi Yojana పథకం ద్వారా అర్హత కలిగిన ప్రతి ఒక్క సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే 6,000 రూపాయలు ఇస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులతో పాటు సొంత భూమి కలిగిన వారికి కూడా ఈ డబ్బుల్ని ఇస్తుంది. అయితే మొత్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 46.64 లక్షల మంది రైతులకు గాను ఈ డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి విడుదల చేయబోతున్నాయి. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకం కింద మనకు విడుదల డబ్బులు అయితే విడుదల చేస్తారన్నమాట. అంటే దీనికి సంబంధించి చూస్తే షెడ్యూల్ ప్రకారంగా ఏప్రిల్ టు జూలై మధ్యలో 41.58 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయవలసినటువంటి నిధుల్ని ఆగస్టు 2న విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. సో ఆగస్టు 2వ తారీఖున మనకు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని ప్రకటించింది. సూపర్ 6 హామీలలో భాగంగా అదే రోజున Annadatha Sukhibhava పథకంలోని తొలి విడత డబ్బులను చంద్రబాబు నాయుడు గారు కూడా అదే రోజున విడుదల చేస్తామని ఇప్పటికే ప్రకటించారు. PM Kisan కింద ఏటా 6,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇస్తుండగా 14,000 రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
వీటిని కేంద్రంతో పాటు 3 విడతలుగా ఇస్తారని అధికార వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం ఆగస్టు 2న కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు అంటే PM Kisan Samman Nidhi Yojana స్కీమ్కి సంబంధించినటువంటి 20వ విడత డబ్బులను విడుదల చేస్తుంది. అదేవిధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం అదే రోజున 5,000 రూపాయలు Annadatha Sukhibhava పథకం కింద తొలి విడత కింద విడుదల చేస్తుంది. అయితే కౌలు రైతులకు కేంద్ర ప్రభుత్వం PM Kisan నిధులను ఇవ్వడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం Annadatha Sukhibhava పథకం కింద కౌలు రైతులకు, సొంత భూమి కలిగిన వారికి డబ్బులు ఇస్తుంది. అయితే సొంత భూమి కలిగిన వారికి మాత్రం 20,000 రూపాయలు లబ్ధి అయితే చేకూరుతుంది రైతులకి. అలాగే సొంత భూమి లేనటువంటి వారికి మాత్రం 14,000 రూపాయలు అనగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ డబ్బులు మాత్రమే వస్తాయి. దీంతో మొదటి విడతలో వచ్చే అక్టోబర్లో 10,000 రూపాయలు చెల్లిస్తామని మనకు వ్యవసాయ శాఖ తెలిపింది. ఇప్పటి వరకు Annadatha Sukhibhava పథకం కింద సుమారు 46.64 లక్షల మంది రైతులకు కుటుంబాలను అర్హులుగా వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ అయితే గుర్తించింది. ఈ పథకానికి అర్హులైన రైతుల భూ వివరాలను వెబ్లాండ్ నుంచి తీసుకుని Annadatha Sukhibhava పోర్టల్లో మనకు గ్రామ స్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులకు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. 2025-26 అంటే ఇంతవరకు 5.9 లక్షల కౌలు రైతులకు సంబంధించినటువంటి గుర్తింపు కార్డులను కూడా మంజూరు చేస్తున్నట్లు ఈయన తెలిపారు. ఈ పథకానికి అర్హత కలిగిన రైతులు ఉంటే గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అర్హులకు మనకు ఖచ్చితంగా సాయం అయితే చేస్తామని చెప్పేసి ప్రకటించారనమాట. సో ఈ విధంగా మనకు కౌలు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే 5.9 లక్షల మందికి ఇప్పటి వరకు కౌలు రైతుల కార్డులు అయితే ఇచ్చారనమాట. అయితే మనకి ఇప్పటి వరకు ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అర్హులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. సో బాగా గుర్తుపెట్టుకోండి, కౌలు రైతులకు మాత్రం కౌలు రైతు గుర్తింపు కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. అయితే ఇప్పుడు ఒక అప్డేట్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. Annadatha Sukhibhava పథకం కింద 7,000 రూపాయలు అంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, 7,000 రూపాయలు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి ఆగస్టు 2న జమ కానున్నాయి. EKYC, bank account, Aadhaar link లేని, అకౌంట్ వినియోగంలో లేని రైతులకు రేపు సాయంత్రం లోపు అంటే మనకు ఈరోజు సాయంత్రం లోపు వివరాలను సరిచేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇందుకోసం గ్రామ వార్డు సచివాలయాల్లో సంప్రదించాలని సూచించారు. వివరాలు సరిగ్గా ఉంటేనే మనకు 2వ తారీఖున డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. దీనికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. సో దాన్ని అయితే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. దానికైతే కాల్ చేసి వివరాలు పొందొచ్చు. అంటే మొత్తం ఏం లేదండి, మనం సింపుల్గా చెప్తాను చూడండి. మనకు ఆగస్టు 2వ తారీఖున ఈ యొక్క ఆధార్ కార్డు లేనటువంటి వారికి డబ్బులు రావన్నమాట. అంటే ఆధార్ కార్డులు బ్యాంక్ అకౌంట్కి లింక్ లేనటువంటి వారికి, దాన్నే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది దేనికోసం ఉంటుందంటే ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్స్ అనమాట ఇవి. సో మనకు ఆధార్ కార్డ్ని బేస్ చేసుకొని మన యొక్క అకౌంట్ నెంబర్కి డబ్బులు వేయడం అనమాట. సో కాబట్టి ఇది మనకు ఆధార్ ఆధారిత పేమెంట్స్. సో కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఎన్పిసి మ్యాపింగ్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి ఉందా లేదా చెక్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. ఈకేవైసీ వచ్చేసి మీరు PM Kisan Samman Nidhi Yojana పోర్టల్లో మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక మనకు వచ్చేసి కొన్నిటికి వెబ్ ల్యాండింగ్ అనేటివి లేవంట. ఈ వెబ్ ల్యాండింగ్ అనేది ఎందుకోసం అవసరం అవుతుందంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ నెంబర్ని లింక్ చేసుకోవడం అనమాట. ఇది దేనికంటే సో రైతు గుర్తింపు అనమాట ఇది. సో ఈ రైతుకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుతో ఈ యొక్క ల్యాండ్ అనేది లింక్ అయి ఉంది. దీన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. ఈ వెబ్ ల్యాండింగ్ వచ్చేసి మనకు ఎప్పుడు అవసరం అవుతుందంటే గతంలో మీకు Rythubharosa డబ్బులు పడి ఉంటే మీకు ఇప్పుడు అవసరం లేదు. ఎవరైనా సరే గతంలో కాకుండా ఇప్పుడు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో, అంటే భూ యజమానిదారుడు చనిపోయి ఆయన ప్లేస్లో ఇంకొక వ్యక్తి పట్టాదారు పాస్బుక్ తీసుకొని, లేదా కొత్తగా మీరు భూమి కొనుక్కొని మీ పేరు మీద పాస్బుక్లు తెచ్చుకొని ఉంటే సో మీరు ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకోవాలి. ఈ వెబ్ ల్యాండింగ్ వచ్చేసి మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి విఆర్ఓ ఎవరైతే ఉంటారో సో ఆయనే వెబ్ ల్యాండింగ్ అయితే చేస్తారు. మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ని పట్టాదారు పాస్బుక్తో లింక్ చేస్తారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఏదైతే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది మనకు కావాల్సి ఉంటుంది. ఈ రైతు గుర్తింపు కార్డు అయితే ప్రస్తుతానికి లేదు, కానీ రైతు గుర్తింపు సంఖ్య నమోదు సంఖ్య అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించి అగ్రికల్చర్ ఆఫీస్కి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఆదేశాలు కూడా జారీ చేస్తారు. ఎవరికైతే ల్యాండ్ అనేది ఉంటుందో అటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు ప్లస్ మనకు దీనికి సంబంధించినటువంటి ఏదైతే మనకు భూమికి సంబంధించినటువంటి మనకు అన్ని రకాలుగా మనకు లింక్ చేసేసి అందులో మనకు రైతు గుర్తింపు నమోదు సంఖ్య తీస్తారు. ఆ సంఖ్య ఉండడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఏదైనా మనకు వర్షాలు వచ్చినప్పుడు కానీ, పంట నష్టపోయినప్పుడు పంట నష్ట పరిహారానికి కానీ, సో మనం ఏ పంట ఎక్కడ ఏ ఏరియాలో ఎంత భూమి ఉంది ఈ డీటెయిల్స్ అన్నీ కూడా రైతు గుర్తింపు సంఖ్యలో నమోదై ఉంటాయి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి పథకం కూడా రైతులకు సంబంధించి సబ్సిడీ రేట్లకి విత్తనాలు కావచ్చు, ఎరువులు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళందరికీ అందడానికి మాత్రం ఈ యొక్క అప్డేట్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. రైతు గుర్తింపు సంఖ్యనైతే ఇచ్చారన్నమాట. సో దీన్ని మీరు ఇంకా అప్లై చేసుకోకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. అక్కడ రైతు గుర్తింపు సంఖ్యకి మేము అప్లై చేసుకోవాలని చెప్పేసి రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలని చెప్తే చాలు, మీకు ఆటోమేటిక్గా వాళ్ళు చేస్తారు. సో మొత్తంగా మనకు ఈ నెల అంటే ఆగస్టు 2వ తారీఖున మనకు మధ్యాహ్నం 12:30కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 46.64 లక్షల మంది రైతుల ఖాతాల్లో గాను కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలతో విడుదల చేస్తుంది. అదే రోజున మనకు రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలతో విడుదల చేస్తుంది. టోటల్గా 7,000 రూపాయలైతే రైతులకు వస్తాయి. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు వస్తాయో రావో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా మీరు అర్హుల లిస్ట్ చెక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.